ఐ పోలవరం మండలం పరిధిలోని కొమరగిరి సొసైటీలో ఏరియేటర్స్ కొనుగోలులో సొసైటీ అధ్యక్షుడు, సిబ్బంది అవినీతికి పాల్పడ్డారని మాజీ సొసైటీ అధ్యక్షుడు కలిదిండి సీతారామరాజు డీసీసీబీ సీఈఓకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుపై ముమ్మిడివరం సహకార సంఘ అసిస్టెంట్ రిజిస్ట్రార్ వెంకటనారాయణ విచారణ నిర్వహించారు. గత కొద్ది కాలంగా సహకార సంఘం ద్వారా ఏరియేటర్స్ కొనుగోలు చేసి ఆక్వా రైతులకు సొసైటీ అద్దెకిస్తుంది. అయితే ఏరియేటర్స్ కొనుగోలులో సొసైటీ అధికారులు, అధ్యక్షుడు నాసిరకం ఏరియేటర్స్ తక్కువ రేటుకు కొనుగోలు చేసి ఎక్కువ రేటుకు కొనుగోలు చేసినట్లు తప్పుడు బిల్లులు సృష్టించారని రైతులు ఆరోపిస్తున్నారు. విచారణలో బయటపడిన అంశాలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళతానన్న విచారణ అధికారి నారాయణ.
లే, ఎవరి కర్మ బాధ్యుడు, దాన్ని బట్టి రికార్డులు పట్టిపోతుంది అంతే, మనం ఏం చేయలేము కదా.
రికార్డు పట్టుకుపోతుందంటే కుదరదండి. రికవర్ అయిందాక కూడా పడుకుని పడుకోను. ఊళ్ళో ఉంటే పడుకొని ఉండండి. సార్, రికవరీ ఎంత చేయాలి ఇప్పుడు? ఎంత రికవరీ చేయాలి?
ఇదైతే లోనింగ్ ఎంత ఉంది చూడండి శ్రీనివాస్ గారు.
ముందు లాస్ అంటే అండి గతంలో ఉన్న
గతంలో కొంత లాస్ వస్తుంది జనరల్గా, జనరల్ లాస్ వస్తుందండి. అప్పుడు వ్యాపారం తక్కువ చేసిన ఖర్చులు ఎక్కువైనా కూడా
ఎరువుల వ్యాపారం ఉంది కదండి, మరి ఇక్కడ విత్తనాల వ్యాపారం ఉంది, ఎరువుల వ్యాపారం ఉంది.
వాటి మీద అంత వచ్చేద్దండి.
ఎరువుల వ్యాపారం ఏం లేదండి, తీసేసారండి అది.
మీద
తీసేసారు, దాని మీద ఏమి రాదు.
ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. అవన్నీ నేను చెప్తాను, నాకు తెలుసు. మీకు మళ్ళీ స్టేట్మెంట్ ఇస్తాను కదా, అప్పుడు చూద్ది కానీ ఎందుకు లాస్ వస్తుందో, వీళ్ళు ఏం చేస్తా, ఎలాగ డబ్బులు వస్తాయో, ఏం తింటున్నారో నేను చెప్తాను, నాకు తెలుసు.
ఇప్పుడు ఇస్తారు.
నేను చేసే మొక్కల బయట.
చెప్పాలండి. నేను సత్యం జిల్లా కోఆపరేటివ్ ఆఫీసర్ ముమ్మిడివరం అండి. కలిదిండి సీతారామరాజు గారు కోమరగిరి సొసైటీ మీద ఏరియాటర్స్ మీద ఇతర అంశాల మీద ఫిర్యాదు చేసి ఉన్నారు కలెక్టర్ గారికి. ఆ కలెక్టర్ గారు పిటిషన్ మీద ఎంక్వైరీకి నన్ను పంపించి ఉన్నారు. ప్రస్తుతానికి ఫిర్యాదుదారైన సీతారామరాజు గారి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకున్నాను. ఆ స్టేట్మెంట్ ప్రకారం రికార్డు వెరిఫై చేసి 10 డేస్లో రిపోర్టు పై అధికారులకు అందజేస్తాను.
సొసైటీ ఎంత లాస్లో ఉందండి ఇప్పుడు?
సొసైటీ కోటి రూపాయల దగ్గర దగ్గర లాస్
కోటి రూపాయలు.
మీద కొనుగోలు వాటిలో అవకతవకలు జరిగాయండి. కలెక్షన్ సరిగ్గా రావట్లేదు, సిబ్బంది సరిగ్గా నిర్లక్ష్యంగా ఉన్నారని దాని మీద లాస్ వస్తుందని ఫిర్యాదు చేశారు.